మీరు నన్ను ఇలాగే తిప్పితే నేను రెండు రోజులలో ఆత్మహత్య చేసుకుంటాను, దానికి సంబంధించి కూటమే కారణమని ఓ లేఖ రాసి మరీ చచ్చిపోతాను అంటూ గుంటూరు కోర్టులో ఆయన హాజరుపరిచినప్పుడు జడ్జినే బెదిరిస్తూ వస్తున్నారు ఆ మనిషి. అయితే Posani Krishna Murali ని అరెస్ట్ చేసినప్పుడు, అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఆలోచించని వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ గురించి జడ్జి ముందు ఏడుస్తూ ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు అనుకుంటూ మాట్లాడుతూ, మరి ఆయనకి already fifteen days to fourteen days వరకు అయితే రిమాండ్ విధించారు. దాని గురించి ఏమంటారు?
సో మనం చేసిన తప్పులు ఎప్పటికైనా తిరిగి కర్మ అనే రూపంలో తిరిగి వస్తాయన్నమాట. ఖచ్చితంగా మనం మనం ఒక పొజిషన్లో ఉన్నప్పుడు నోరు కానీ చెయ్యి కానీ అన్నీ కూడా అదుపులో పెట్టుకుని ప్రవర్తించాలి. సో ఈరోజు మనకు అండదండలు ఉన్నాయి, అధికార పార్టీ మన వెనకమాల ఉంది అని కానీ రెచ్చిపోయి కూర్చొని రెచ్చిపోతే కనుక దాని తాలూకు అంతా కూడా నెక్స్ట్ టర్మ్ అది తీర్చుకుంటారు ఖచ్చితంగా ఎవరైనా. మరి పోసాని గారు కూడా అది అన్నీ మర్చిపోయి, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఎలా ట్రావెల్ అయ్యామనే విషయం మర్చిపోయి, అటు ఆయన మీద అనరాని మాటలు అనేసి ఆయన ఫ్యామిలీని పర్సనల్గా మాట్లాడేసి అంత అనాల్సిన అవసరం లేదు. జనరల్గా తిడితే తిట్టచ్చు, ఏదో ఒక పార్టీ పరంగా నువ్వు చేస్తున్న తప్పను వ్యతిరేకించవచ్చు, కానీ అతను పర్సనల్గా అబ్యూజ్ చేసి అతని ఫ్యామిలీని తిట్టి వాళ్ళ ఇంట్లో పిల్లల్ని తిట్టి అనరాని మాటలని అంత అనాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సినిమాల్లో పవన్ పోసాని గారిని పెట్టుకున్నారు, అట్లా మెగాస్టార్ గారితో ఆయన చేశారు. సో మరి ఇంత అవకాశాలు ఇచ్చినప్పుడు మరి ఒక వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మెగాస్టార్ అంటే ఆయన ఫ్యామిలీకి అందరూ కూడా యాక్టర్స్ అందరూ కూడా ఒక రుణపడి ఉంటారు, ఆయనతో చేయడమే అదృష్టం అనుకుని. మరి ఈయన కూడా ఒకప్పుడు అలానే ఫీల్ అయ్యి మరి రాజకీయ రంగు వేసుకోగానే ఆ పార్టీలోకి రాగానే మరి వాళ్ళని ఎందుకు తిట్టాలనిపించిందో దాని తాలూకు అనుభవించాల్సినంత ఇప్పుడు అనుభవిస్తున్నారు అనమాట. సో మరి కేసులు వరుస వరుసగా అన్ని స్టేషన్ల నుంచి ఆ వారెంట్లతో పోలీసులు రావడం, అన్ని బెయిల్ వస్తున్నా కానీ మళ్ళీ ఇంకొక స్టేషన్ నుంచి మళ్ళీ కొత్తగా రావడం, ఇవన్నిటితో కూడా ఆయన విసిగిపోయి ఉన్నాడు అనమాట. అంటే అప్పుడు అనుకుని ఉన్నాడు ఇంత అవుతుందిలే, ఇంత జరుగుద్ది, ఇంతమంది ఇట్లా టార్గెట్ చేస్తారని అనుకున్నాడు. ఖచ్చితంగా ఈ రోజు అయితే అనుభవిస్తున్నారు అనమాట. సో మళ్ళీ నాకు తెలిసి ఇంకొకసారి మళ్ళీ ఆ పార్టీ అధికారంలోకి వచ్చినా నాకు తెలిసి నోరు తెరిచి మాట్లాడు, మొన్న మధ్యన రాజకీయాలకు కూడా సన్యాసం చెప్పేశాడు. మరి ఈ రోజు పరిస్థితి ఏంటంటే మళ్ళీ మళ్ళీ బెయిల్ వస్తున్నా కూడా ఇంకొక ఇంకో స్టేషన్ నుంచి వారెంట్లు వస్తున్నాయి, మళ్ళీ దాని తాలూకు పద్నాలుగు రోజులు రిమాండ్ అంటున్నారు. సో అన్నీ అలా కొట్టించుకునే లాయర్లు అంత ప్రయత్నం చేసినా కానీ పోసాని గారి మీద ఎక్కడో చోట కేసులు ఉంటూనే ఉన్నాయన్నమాట. సో మరి ఆయన్ని వదలాలి అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటేనే అది జరుగుద్ది. మరి ఆయన వదిలేసేయండి అని పోలీసుల్ని డిమాండ్ చేస్తే, హోమ్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ పెడితే ఆవిడ ఏమన్నా వదిలేయాలనుకుంటే అప్పుడు వదిలేస్తారనమాట. సో అంతవరకు ఇది తప్పదు. మరి ఇప్పుడైతే ఈయన సో ఇంకా బెదిరించడానికి దిగాడు అనమాట. ఈవెన్ జడ్జి గారినే బెదిరిస్తున్నారు, నాకు రెండు రోజుల్లో బెయిల్ కానీ ఇప్పిపోతే నేను సూసైడ్ చేసుకుంటాను, ఎందుకంటే నా హెల్త్ బాగాలేదు, నాకు స్టంట్స్ వేశారు, సర్జరీలు జరిగినాయి, అది ఇది అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. మరి ఈ స్టంట్లు ఇవన్నీ కూడా అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కూర్చుని మాట అనేది అప్పుడు గుర్తురాలేదా, మీకు స్టంట్ పడింది, మీకు ఇలా జరిగిందని చెప్పి. సో మరి ఈరోజు ఎందుకు మీరు దానికి తగ్గ శిక్ష అనుభవిస్తున్నప్పుడు మాత్రం ఇవన్నీ గుర్తొచ్చినాయి అంటే ఈరోజు ఎవరు నమ్మరనమాట. మోసం ఇంకా మోసం చేయాలని చూస్తే కనుక ఇంకా దారుణంగా శిక్షలు పడతాయి. సో ఎన్నాళ్ళు అయితే పడుతుందో అన్నాళ్ళు హ్యాపీగా జైల్లో ఉండేసి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి సారీ చెప్తే ఇంక జనం కూడా మర్చిపోతారు అంతా కూడా. లేదు ఇట్లా అడ్డదిడ్డంగా మాట్లాడితే కనుక సో మరి నిజంగా మీరు ఆత్మహత్య చేసుకుంటారో లేదంటే వాళ్ళే ఉరేస్తారు అవసరం అంటే అడిగితే రిక్వెస్ట్ పెట్టుకుంటే. సో మరి అది చేసేయండి పోసాని గారు.